ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. దసరా నాటికి ఉద్యోగులకు వెసులుబాట్లు, సానుకూల దిశగా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు. ఇది వచ్చేసి మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇక్కడ ఇచ్చిన న్యూస్ ఏంటంటే, ప్రభుత్వానికి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఉద్యోగులకు ఎంతో కొంత వెసులుబాటు కల్పించేటువంటి దిశగా ప్రయత్నం చేస్తున్నాం. దానిలో భాగంగానే వీలైతే పిఆర్సి, కుదిరితే డిఏ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు, దానికి సంబంధించి ఎంత ఆర్థిక భారం పడనుంది అనేది మరి రాష్ట్ర సీఎం గారు మరి ఆర్థిక శాఖపై వివరణ కోరినట్లు తెలిసింది. ఒకవేళ అంటే దాదాపుగా మనకు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు జూలైతోనే పిఆర్సి గడువు ముగిసింది. అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జూలై కూడా కంప్లీట్ అయిందంటే టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. మరి ముందుగా డిఏలు ఇస్తే ఉపయోగం ఉంటుందా లేదా పిఆర్సీ ఇస్తే ఉపయోగం ఉంటుందా, రాష్ట్ర ప్రభుత్వంపై ఏ రకంగా భారం పడుతుంది అనే వివరాలపై మరి ఆర్థిక శాఖను వివరణ కోరినట్లయితే తెలిసింది. ఒకవేళ పిఆర్సీ ఇచ్చినట్లయితే రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్నటువంటి రెండు వేల ఇరవై మూడు జూలై వరకు ఉన్నటువంటి డిఏలు అందులో మెర్జ్ చేయడం జరుగుతుంది. కాబట్టి దాని తర్వాత కూడా మళ్ళీ ఒకటి లేదా రెండు డిఏలు ఇవ్వాల్సి వస్తుంది. ఎంత ఫిట్మెంట్ ఇస్తారనేది కూడా ఇక్కడ కొంచెం సందేహంగా ఉంది. పోయినటువంటి గత ప్రభుత్వం చేసి మొదటగా అంటే పిఆర్సీ నివేదికలో పదిహేను శాతం ఫిట్మెంట్ ప్రకటించగా అది మళ్ళీ ప్రభుత్వం ముప్పై శాతం ఫిట్మెంట్ ప్రకటించడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం నివేదికలు ఏ విధంగా ఉంది అనేది నివేదిక బహిర్గతం అయితే కానీ తెలియదు. మరి త్వరలోనే ఈ నివేదిక అట్లీస్ట్ దసరా పండుగలోపైన నివేదికను బహిర్గతం చేసి దానిపై ఉద్యోగ సంఘాలను మరి చర్చించి ఏదో ఒక ఫిట్మెంట్ అయితే ఉద్యోగులకు అనుకూలంగా ఉండే విధంగా ఒక ఫిట్మెంట్ ప్రకటించి అట్లీస్ట్ ఈ ఇయర్ ఎండింగ్ లోపైనా కానీ మరి దాన్ని అమలు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్యోగులు అయితే కోరుకుంటున్నారు. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు కానీ, ముఖ్యంగా ఈహెచ్ఎస్ ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీము ఇది కానీ డిఏలు కానీ మరి వీటిని కూడా ఏదో ఒక క్లియరెన్స్ ఇవ్వాలని చెప్పేసి అయితే కోరడం జరుగుతుంది. మరి ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.